Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే ఏపీ విద్యాశాఖ నుంచి అదిరిపోయే గుడ్ news వచ్చింది. వీరందరి ఖాతాలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కానున్నాయి. ఏ ఏ విద్యార్థులకు డబ్బులు జమ కానున్నాయి, ఏ పథకం కింద ఈ డబ్బులు జమ చేస్తారు, ఇలా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, అలాగే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. ఇక మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీ రాష్ట్ర ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు తీపి కబురు అందించింది. ఫీజు రీయింబర్స్మెంట్కు సంబంధించి బకాయిలను విడుదల చేస్తూ తాజాగా సాంఘిక సంక్షేమ శాఖ, విద్యాశాఖ ఉత్తర్వులను జారీ చేసింది. గత 5 ఏళ్లుగా అమలు చేస్తున్న విధానానికి స్వస్తి పలికి ఫీజు రీయింబర్స్మెంట్పై కీలక ఉత్తర్వులు జారీ చేసింది. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి కూటమి ప్రభుత్వం నేరుగా కాలేజీలకే Fee Reimbursement బకాయిలను విడుదల చేస్తామని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇక ఎస్సీ విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం నుంచి 60% నిధులు రావాలి కాబట్టి ఎస్సీ విద్యార్థులు మినహా మిగిలిన విద్యార్థులందరికీ కాలేజీ ఖాతాలోని ఈ డబ్బులు జమ చేయనున్నారు. విద్యార్థులందరికీ కాలేజీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేయనున్నారు. ఇక ఈ Fee Reimbursement విద్యార్థుల హాజరును ఆధారపడి మనకి ఇక ఈ Fee Reimbursement అనేది మనకి విద్యార్థుల హాజరు దానిపై ఆధారపడి ఇక Fee Reimbursement విద్యార్థుల హాజరుపై ఆధారపడి విడుదల చేస్తామని ఆ ఉత్తర్వుల్లో అయితే పేర్కొన్నారు. ఈ ఫీజుల అంశంపై త్వరలోనే మార్గదర్శకాలను విడుదల చేయనున్నారు. ఇక 2019కి ముందు ఫీజులు కాలేజీకి జమ చేసే విధానం అమల్లో ఉండగా గత ప్రభుత్వం ఈ విధానాన్ని పూర్తిగా మార్చేసింది. అయితే కొంతమంది విద్యార్థులు ఇలా Fee Reimbursement ఇవ్వడంపై విమర్శలు రావడంతో తిరిగి పాత పద్ధతినే కూటమి ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. దీంతో విద్యార్థులు సైతం ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో మీకు Fee Reimbursement పథకానికి సంబంధించి మీ ఖాతాలో ఎంత డబ్బులు జమ అవనున్నాయో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.